అందరికీ నమస్కారం. Welcome to my channel. ధనుర్మాస నెల డిసెంబర్ పదహారవ తేదీ నుంచి మనకు ప్రారంభమైనది. ధనుర్మాస నెల ప్రారంభంతో ముగ్గుల హడావుడి ప్రారంభమవుతుంది. ఈ నెల రోజులు కూడా వేసిన ముగ్గులు వేయకుండా వేస్తుంటాము. ముగ్గులను పూర్తిగా బియ్యం పిండితోనూ ముగ్గు పిండితోనూ వేస్తుంటాము. సంపదకి ఆదిదేవత లక్ష్మీదేవి తెల్లవారుజామున ప్రతి వీధిలోకి వస్తుందని, ఏ ఇంటి ముందైతే శుభ్రంగా తుడిచి కల్లాపి జల్లి ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని అంటారు. ఆ ఇంటిని లక్ష్మీదేవి ఆయురారోగ్యాలతోటి, ధనధాన్యాలతోటి, సుఖశాంతులతోటి నింపుతుందని విశ్వసిస్తారు. అందుకే తెల్లవారుజామున ముగ్గు వేసి లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలని అంటుంటారు. సైంటిఫిక్గా చూస్తే శుభ్రంగా తుడిచి కల్లాపి చల్లి ముగ్గు పిండితో వేసిన ఇంట్లోకి ఎలాంటి క్రిమి కీటకాలు రావు అని నమ్మకం. ఇంట్లోకి క్రిమి కీటకాలు రానియకుండా ఉండాలంటే ఆవు పేడతో కల్లాపి చల్లి ముగ్గు వేయాలి. ఆవు పేడకి క్రిమి సంహారక గుణం ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యంగా ఉన్న ఇల్లు ఆనందానికి నిలయం ఉంటుంది. అలాగే ముగ్గు వేసినప్పుడు చాలాసార్లు వంగి లేవవలసి ఉంటుంది. ఫలితంగా పొద్దున్నే చక్కని వ్యాయామం అయిపోయినట్లు అనిపిస్తుంది. చల్లని గాలిలో చక్కని ముగ్గు వేస్తే ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది. నక్షత్రం ఆకారం వచ్చేలా గీతలతో ముగ్గు వేస్తే భూతప్రేత పిశాచాలు ఇంట్లోకి రాకుండా చూస్తుంది. ప్రతి ఒక్క ముగ్గుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. మనము గొబ్బెమ్మలను సంక్రాంతి పండగ రోజు మాత్రమే పెడతాము. అలా కాకుండా ధనుర్మాసం మొత్తం కూడా గొబ్బెమ్మలు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మంచిదని అంటున్నారు. ఏ ఇంటి ముందు ధనుర్మాసంలో కల్లాపి చల్లి ముగ్గు పెట్టి ఉంటుందో ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గే ఆ గృహానికి రక్షణ అని పండితులు అంటున్నారు. దుష్టశక్తులు ముగ్గులు దాటి లోపలికి ప్రవేశించవని నమ్మకం. ఒక ముగ్గు పెట్టి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. బియ్యపిండితో ముగ్గు వేయటం దేనికంటే చీమలు మొదలైన వాటికి ఆహారం కోసం. వాటికి ఆహారం ఇవ్వటానికి కూడా కారణాలున్నాయి. ఒకటి భూతదయ, రెండవది ఆహారం దొరికింది కనుక చీమలు దానిని తిని ఇంకా లోపలికి రావు. మారేడు దళం, అష్టదళ పద్మం, నాగబంధం మొదలైన ముగ్గులకున్న పవిత్రతను సూచిస్తాయి. ఈ ధనుర్మాస నెల మొత్తము అన్ని రకాల ముగ్గులను వేసి మనము లక్ష్మీదేవి కృపకు పాత్రులమవుదాము. Thank you for watching. Please subscribe my channel.